వార్తలకు పునఃస్వాగతం. పర్యావరణ సమతుల్యతకు ఇతోధిక సహకారం అందించే పిచ్చుకలు నానాటికి అంతరించిపోతున్నాయి. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో వందల సంఖ్యలో దర్శనమిచ్చే పిచ్చుకలు ఇటీవల కాలంలో మచ్చుకైనా కనిపించడం లేదు. ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా ఇప్పుడు ఒక ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
మానవాళికి మేలు చేసే పిచ్చుకల జాతి నానాటికి అంతరించిపోతుంది. వాటిని రక్షించాలనే లక్ష్యంతో ప్రతి ఏటా మార్చి 20న ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఒకప్పుడు ఇళ్ల ముందు కుప్పలు తెప్పలుగా కనిపించే పిచ్చుకలు ఇళ్ల ముందు వరండాలు, పరిసరాల్లో గూళ్లు ఏర్పాటు చేసుకునేవి. అయితే ఆధునిక కాలంలో కాంక్రీట్ జంగిల్స్ పెరగటం, చెట్ల సంఖ్య తగ్గిపోవడంతో పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. 13 సంవత్సరాల పాటు జీవించే సామర్థ్యం ఉన్న పిచ్చుకలు ప్రస్తుతం వాతావరణ కాలుష్యం కారణంగా 5-6 ఏళ్ల కన్నా ఎక్కువ జీవించడం లేదు. గాలి, వెలుతురు సరిగ్గా లేకపోవడంతో పాటు కిటికీల అద్దాల కారణంగా జరిగే ప్రమాదాల్లో పిచ్చుకలు భారీగా మరణిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో కూడా గతంలో మాదిరి ఇళ్ల నిర్మాణాల స్థానంలో భవనాలు ఎక్కువవడంతో పిచ్చుకలకు సరైన నివాస స్థలం దొరకటం కష్టమైపోయింది. వేగంగా అంతరించిపోతున్న పిచ్చుకలను సంరక్షించాలనే సంకల్పంతో ఐక్యరాజ్య సమితి 2010లో మార్చి 20ని ప్రపంచ పిచ్చుకల దినోత్సవంగా ప్రకటించింది. అప్పట్నుంచి ప్రతి ఏటా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. గతంలో గ్రామీణ ప్రాంతాల్లో విరివిగా కనిపించే పిచ్చుకలు ఇప్పుడు మచ్చుకైనా కనిపించడం లేదు. వాతావరణ కాలుష్యం, చెట్ల నరికివేత, సెల్ ఫోన్ టవర్ల నుంచి వచ్చే రేడియేషన్, పంట పొలాల్లో విచ్చలవిడిగా పురుగుల మందు వాడకం, ఇంధన కాలుష్యం కారణంగా పిచ్చుకల జాతి నానాటికి అంతరించిపోతోంది. మానవాళి మనుగడకు పశుపక్షాదుల తోడు ఎంతో అవసరమైన నేపథ్యంలో ప్రతి ఒక్కరూ పిచ్చుకలను కాపాడేందుకు తమ వంతు కృషి చేయాల్సిన అవసరముంది. కరీంనగర్కు చెందిన అనంతుల రమేష్ పిచ్చుకలను రక్షించేందుకు నడుం బిగించారు. తన ఇంటినే పిచ్చుకలకు ఆవాసంగా మార్చి వాటిని కాపాడుతున్నారు. ఇంటి ఆవరణలో పల్లెటూరి వాతావరణాన్ని సృష్టించారు. మట్టి పాత్రలో తాగునీరు అందుబాటులో ఉంచడంతో పాటు బర్డ్ ఫీడర్లను ఏర్పాటు చేశారు. దీంతో పిచ్చుకల రాక అధికమైంది. ఒకప్పుడు 1-2 నుంచి ప్రారంభమైన పిచ్చుకలు ఇప్పుడు వందల కొద్దీ వస్తున్నాయని రమేష్ అన్నారు. పిచ్చుకల కిలకిల రావాలతో ఇళ్లంతా సందడిగా మారుతుంది. దీంతో మనసుకు ప్రశాంతత లభిస్తోందని రమేష్ చెప్పారు. వాతావరణంతో మమేకమై మెలగాలంటే రమేష్ మాదిరిగా ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా పిచ్చుకల రక్షణకు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మన ఊరపిచ్చుక జాతి సంరక్షణకు మరి ప్రతి ఒక్కరూ నడుము కట్టాలి. వాటి సంరక్షణ కోసం నేను మా ఇంటిని వాటికి ఒక ఆవాసంగా మార్చి వాటి తినడానికి తిండి గింజలు, తాగడానికి మంచినీరు ఏర్పాటు చేయడంతో ఒకప్పుడు 10-20 వచ్చే పిచ్చుకలు ఇప్పుడు వందలాదిగా వస్తున్నాయి. ఉదయం లేవడంతోనే వాటి కిలకిల శబ్దాలతోటి మా ఇల్లు నిద్రలేస్తుంది. ఈ ఎండాకాలం వచ్చిందంటే నీళ్లు లేక పిటపిట రాలిపోతా ఉన్నాయి.
వాటి సంరక్షణ కోసం మీ ఇంటి ఆవరణంలో కొన్ని నీళ్లు, తినడానికి గింజలు వేసినట్టయితే వాటిని సంరక్షించబడినట్టు అవుతాము.
Bureau report, Doordarshan.